అయితే భాగవతంలో ఒక మాట ఉంది, మీకు తెలుసో లేదో. ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి ఒక మహారాజు ఉన్నాడండి. గొప్ప మహానుభావుడు, ధర్మాత్ముడు, శతాధిక వాజపేయ అశ్వ అశ్వమేధాది క్రతువులను చేసినాడు. వందకు పైగా వాజపేయ రాజసూయ యాగములు, అశ్వమేధాది యజ్ఞ యాగాదులు చేసి మహానుభావుడు అయినా చేసి కొన్ని లక్షల గోవులను దానంగా చేసా ఇచ్చాడు. ఆ యాగాలలో భాగంగా కొన్ని లక్షల గోవులను దానాలు చేశాడు. ఎంతో మందికి అన్నదానం చేశాడు. ఎంతో పుణ్యాన్ని పడిశాడండి. ఆ పుణ్య ప్రభావంగా శరీరం విడిచిన తర్వాత ఇంద్రద్యుమ్న మహారాజుకు స్వర్గలోకంలో స్థానం లభించింది. స్వర్గలోకంలో ఉన్నారండి. ఆయన చేసినటువంటి పుణ్యములకు గాను ఇంద్రుడు ఆయన సగౌరవంగా వచ్చి అక్కడ ఆయనకు పట్టు పానుపు ఇచ్చారండి, పట్టు వస్త్రాలు ఇచ్చారు, బంగారు ఊయలలో కూర్చోబెట్టారు, సమస్తమైన సదృశోపేతమైనటువంటి భోజనాన్ని అందించారు. సమస్త సుఖాలను, స్వర్గ సుఖాలను అక్కడ అనుభవిస్తున్నారు స్వర్గలోకంలో. అలా జరుగుతున్నది. ఆ స్వర్గ లోకంలో ఉన్నటువంటి సుఖాల యొక్క విషయంలో ఆయనకు తెలియకుండానే కొన్ని యుగాలు గడిచిపోయాయండి. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు గడిచిపోయాయి. పుణ్యం ఉన్నంత వరకు అక్కడ ఉంటాం మనం. స్వర్గ స్వర్గలోకం పుణ్యం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఎప్పుడైతే పుణ్యం అయిపోతుందో తిరిగి మళ్ళీ భూమి మీద పుట్టాల్సింది. ఇది శాస్త్రం యొక్క నిర్వచనం. అయితే ఆయన పుణ్యం అశేషంగా ఉంది కాబట్టి, అక్షయ పుణ్యమైంది కాబట్టి కొన్ని యుగాల కొలది అక్కడ ఉండిపోయాడు. అయితే ఆ సుఖాల సుఖాల యొక్క అనుభవంలో ఆయనకు యుగాలు గుర్తులేదండి. ఇంద్రుడు వచ్చాడు. ఇంద్ర ఇంద్రుడు వచ్చి స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడు, ఓ ఇంద్రద్యుమ్న మహారాజా, మీ పుణ్యం అయిపోయినది, ఇక మీరు భూమి మీద మళ్ళీ పుట్టవలసి ఉన్నది, మీరు మీ యొక్క లోకానికి వెళ్ళవలసి ఉన్నది, వెళ్ళండి అన్నారు. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు అన్నాడు, నేను చాలా గొప్ప పుణ్యం చేశాను, ఎన్ని యాగాలు చేశాను, ఎన్ని యజ్ఞాలు చేశాను, వాపి కూప తటాకాలంటే చెరువులు తవ్వించడం, బావులు తవ్వించడం, అన్నదాన సత్రాలు కట్టించడం, దేవాలయాలు కట్టించడం, ఇటువంటి పుణ్య కార్యక్రమాలు ఎన్నో చేశాను నేను. ఆ పుణ్యం అంతా అప్పుడే అయిపోయిందా అని అన్నాడండి. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, అంటే తెలియలేదు ఆయన ఎప్పుడు అయిపోయింది ఆయనకే తెలియలేదు. ఆ యొక్క సుఖంలో ఆ విధంగా ఉంటుంది స్వర్గలోకంలో సుఖం అనేది. అయిపోయిందండి అన్నారు. సరే అయిపోయిందా, నాకు ఇంకా ఈ స్వర్గలోకంలో ఉండాలని ఉంది, ఈ స్వర్గలోక సుఖాలను భోగాలను అనుభవించాలని ఉంది, నన్ను ఇక్కడ ఉండనివ్వు అని అంటారు. అప్పుడు ఇంద్రుడు అంటారండి. ఇంద్రుడు ఏమని చెప్తారంటే, మీరు మీ భూలోకంలో మీరు చేసినటువంటి పుణ్యం, మీరు చేసినటువంటి ఒక మంచి కృత్యం, పది మందికి పనికొచ్చేటటువంటి మీరు చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్యాన్ని ఇప్పటికీ ఎవరైనా అనుభవిస్తూ, అంటే మీ వలన ఇప్పటికీ ఎవరైనా భూలోకంలో లాభపడుతూ మీ యొక్క పేరును గుర్తు పెట్టుకుంటే కనుక పోయి కనుక్కోండి, ఆ పుణ్యం అనేది ఉంటుంది. ఆ పేరు ఉన్నంత వరకు, మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నంత వరకు, మీ వలన వారికి లాభం ఉంటూ ఉన్నంత వరకు మీరు మళ్ళీ తిరిగి స్వర్గంలో ఉండొచ్చు అన్నారు. అప్పుడు ఆయనకి భూలోకానికి బయలుదేరాడండి. ఇంద్రుని దగ్గర అవకాశం తీసుకుని భూలోకానికి వచ్చాడు. ఇంద్రద్యుమ్న మహారాజు మహానుభావుడు, ధర్మాన్ని నాలుగు పాదంలో నడిపినటువంటి వాడు. భూలోకానికి రాగానే తొలుత ఆయనకి ఎవరు తారసపడ్డారంటే మార్కండేయ మహర్షి తారసపడ్డారు, కనిపించాడట. ఇంద్రద్యుమ్న మహారాజు మార్కండేయ మహర్షిని అడిగారట, మహానుభావ, నేనెవరో ఎరుగుదువా? ఇంద్రద్యుమ్న మహారాజు గురించి నీకు తెలుసునా? ఆయన చేసినటువంటి పుణ్య కార్యాల గురించి, ధర్మ దాన ధర్మాల గురించి నీవు ఎరుగుదువా అని అడిగారట. ఇంద్రద్యుమ్న మహారాజా, నేను ఉపవాస దీక్షలో ఉన్నాను, ఏకాదశ ఉపవాస దీక్షలో. శరీరం క్షీణించి ఉంది, మతి అనేది సరిగా పనిచేయడం లేదు, ఎందుకంటే దేహం అనేది కృషించి ఉన్నది కనుక జ్ఞప్తికి రావడం లేదు, కృషించిపోయి ఉన్నాను, నాకు తెలియదు. కానీ అదిగో అంత దూరం వెళ్తే అక్కడ నాడీ జంగము అనేటటువంటి కొంగ ఒకటి ఉన్నది, అది బ్రహ్మదేవుని మిత్రుడు. అంటే ఎప్పటి నుంచో ఉందో చూడండి, బ్రహ్మదేవునికి మిత్రుడు, దానికి నీ గురించి తెలిసి ఉండొచ్చు, అక్కడికి వెళ్ళండి అని అన్నాడు. అటైతే దారి తెలియదు, అక్కడికి నేను తీసుకెళ్తానని ఇంద్రద్యుమ్న మహారాజు తన పుణ్య ప్రభావము చేత ఒక ఎద్దులాగా మారిపోయి మూపురము అనగా వీపు పైన ఆ మార్కండేయ మహర్షిని ఎక్కించుకుని నాడీ జంగము అని పిలువడేటటువంటి కొంగ దగ్గరికి చేరుకున్నాడండి. వెళ్ళి, ఓ నాడీ జంగమా, నీవు ఇంద్రద్యుమ్న మహారాజును ఎరుగుదువా? ఆయన చేసినటువంటి దాన ధర్మముల గురించి, యజ్ఞయాగాదుల గురించి నీకు తెలియనా అని ప్రశ్నించి అడిగాడండి. ఆ నాడీ జంగం అనేటటువంటి కొంగ కూడా నాకు తెలియదు, ఇంద్రద్యుమ్న మహారాజును నేను ఎరుగను, కానీ నాకంటే ఎక్కువ వయస్సు కలిగినటువంటి ఒక తాబేలు ఉన్నది, ఆకుపారము అనేటటువంటి తాబేలు ఒకటి ఉన్నది, అదిగో అక్కడ ఉన్నది, అక్కడికి వెళ్ళి ఆ తాబేలును అడగండి అని చెప్పి చెప్పిందట నాడీ జంగం. అక్కడికి దారి తెలియదని ఆ నాడీ జంగం అనేటటువంటి కొంగను కూడా భుజాన ఎక్కించుకుని ఇంద్రద్యుమ్న మహారాజు మార్కండేయ మహర్షిని నాడీ జంగం అనే కొంగను వెంట పెట్టుకుని వృషభ అవతారంలో అక్కడికి చేరుకున్నాడట. అక్కడికి వెళ్ళగానే దూరంగా ఒక మంచినీటి సరస్సు, ఒక కొలను ఉన్న ఉన్నదట. అక్కడ కొలనులో ఒక తాబేలు ఉన్నదట. దూరం నుంచి ఆ యొక్క ఇంద్రద్యుమ్న మహారాజును పసిగట్టి రావడం చూసి పరిగెత్తుకుంటూ ఒడ్డుకు వచ్చిందట తాబేలు. రాగానే ఇంద్రద్యుమ్న మహారాజు అక్కడికి వెళ్ళి, ఓ ఆకుపారమా, అంటే తాబేలు యొక్క పేరు ఆకుపారమా, ఇంద్రద్యుమ్న మహారాజును నీవు ఎరుగుదువా? ఆయన చేసినటువంటి ధర్మ దాన ధర్మ కార్యక్రమముల గురించి, యజ్ఞయాగాదుల గురించి నీవు తెలుసుకుంటేవా, నీకు తెలియనా అని చెప్పి అడిగారట. వెంటనే ఆకుపారం అనేటటువంటి తాబేలు ఆనంద బాష్పాలతో హృదయం ద్రవ్యం చెంది ఆ కన్నుల గుండా దివ్య ఆనంద బాష్పాలను రాలుస్తూ కరమోడ్చి, అంటే చేతులు అంజలి ఘటించి, మహానుభావ, ఇంద్రద్యుమ్న మహారాజును ఎరుగుని వారు ఎవరుంటారయ్యా? ఈ సరస్సు పేరే ఇంద్రద్యుమ్న సరస్సు, నీ పేరే ఈ సరస్సు పేరే ఇంద్రద్యుమ్న మహ సరస్సు. మంచినీటికి నిలయమై ఎన్నో నాలాంటి జీవులకు ఎంతమందికి ఆశ్రయమై మమ్మల్ని అందరినీ పోషిస్తున్నది ఈ సరస్సు. మీ మిమ్మల్ని ఎరుగుమ మేము మహానుభావ అని చెప్పి నమస్కారం చేస్తాను. ఈ సరస్సు నేను ఈ సరస్సును కట్టించలేదే అన్నాడట. నేను కట్టించినవి అయిపోయాయి, వాటి శిథిలాల లోక కాల కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ ఈ సరస్సును నేను కట్టించలేదన్నట. కట్టించ మీరు కట్టించకపోయినా మీ ద్వారా ఈ సరస్సు ఏర్పడింది, మీకు తెలియకుండా అన్నాడు. ఆ తాబేలు చెప్తున్నది ఎలా అంటే, ఆయన యజ్ఞయాగాదులు చేశాడు కదా, పౌండరీక అశ్వమేధాది వాజపేయ రాజసూయ క్రతువులన్నింటినీ చేశాడు కదా. చేసినప్పుడు లక్షల కొలది అక్షౌహిణుల గోవులను దానంగా ఇచ్చాడట. ఆ గోవులన్నీ కూడా అక్కడ నడయాడుతూ తిరుగుతూ వెళ్తూ వెళ్తూ వాటి యొక్క కాలి గిట్టల తాకిడికి భూమి అంతా కూడా అణచబడి తగ్గిపోయి పల్లమైపోయి అందులో వర్షపు నీరు కొలువుండి ఇంద్రద్యుమ్న సరస్సుగా ఏర్పడింది.
ఆ సరస్సులో మేమందరం కొలువు తీరి ఉన్నాం. ఆ గోవులు వాటి సంతతి ఇప్పుడు తిరుగుతూనే ఉన్నాయి. నీ పుణ్యం ఇంకా పదిలంగా ఉన్నది. ఎప్పుడైతే ఈ విషయాన్ని ఆ యొక్క ఆత్మపారం అనే తాబేలు తెలియజేస్తుందో వెంటనే స్వర్గలోకం నుంచి పుష్పక విమానం వచ్చి ఆ యొక్క ఇంద్రద్యుమ్న ఇంద్రద్యుమ్న మహారాజును స్వర్గలోకానికి తీసుకెళ్లిపోయింది. పుణ్యం యొక్క ప్రభావం ఆ విధంగా ఉంటుంది. మన వలన ఎవరైనా ఒక ప్రయోజనాన్ని పొందగలిగినారా? అది లౌకికంగా కావచ్చు, పారమార్థికంగా కావచ్చు. లౌకికంగా ప్రయోజనాన్ని పొందితేనే ఇంతటి ఫలితం ఉన్నప్పుడు పారమార్థికంగా ఆధ్యాత్మికంగా ప్రయోజనం పొందితే ఇక అటువంటి వారికి ఏమి పుణ్యం అని చెప్పాలి? పుణ్యంతో పాటు జ్ఞానము, మోక్షము సిద్ధిస్తుందండి. అటువంటిది పుణ్యము యొక్క ప్రభావం. కాబట్టి మనం ఆలయానికి ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క రూపాయి ఆ ఆలయం ఉన్నంత వరకు, అక్కడ అర్చనలు జరుగుతూ ఉన్నంత వరకు, అక్కడ భగవద్గీత బోధనలు జరుగుతూ ఉన్నంత వరకు ఆలయానికి సహాయ సహకారాలు అందించినటువంటి ఆ ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్కరు కూడా సస్యశ్యామలంగా, సుభిక్షంగా, సంతోషంగా వారికి పుణ్యం అనేది చేకూరుతూ ఉంటుంది. శరీరం పడిపోయిన తర్వాత కూడా వారికి సద్గతి లభిస్తుందండి. ఇది శాస్త్రం యొక్క ప్రమాణం. అందుకోసం మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా ఒక పుణ్యకార్యం ఇంతకు ముందు చేసినా ఇక ముందు చేయాలనుకున్నా దాని ఫలితం ఎట్లుంటుందనేది నేను మీకు చెప్పాలని ఈ విషయాన్ని మీకు సోదాహరణంగా విశదీకరించినాను. సంతోషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అలా వాయిద్యం పోతే అందరికీ ఒక వెన్ను.